ఉపాధ్యాయుల వారు ఏం చేస్తున్నారు అంటే తప్పులు అబద్ధాలను సరిదిద్దుతున్నాను అన్నట్టు. ఓ అమ్మా, ఇక మరి బీసీ సంఘం లీడరు గదే తనిగా చేసుకొస్తున్నాడు అన్న వ్యవహారము. ఏం చేస్తున్నావే ఓ రామకోటనా అంటే వేమన రాసిన పద్యాలలో తప్పులు వెతుకుతున్నా అనుకొస్తుండుల్లా. అమ్మా, మరి వేమన అంటే చిన్నసన కావా, చిన్నసన ముచ్చట గాయనకే ఈయనే. అబ్బో, నీ దండం పెట్టి ఊర విసుకలకు ఊసి పెట్టినట్టు తప్పులు ఎత్తి చూపుతున్నట్టే మరి సామాన్యుడు ఏం కాడు రో. చూద్దాం మరి ఏమనుకొస్తుండో.
చెప్పేవో అన్న, ఉప్పుతో 9 పప్పుతో 10 అన్నట్టు నీ పదునైన పలుకుల మర్మమేందో ఇప్పి చెప్పే.
వేమన పద్యాలు అన్నీ నచ్చినాయి కానీ ఒక పద్యం నాకు అసలు నచ్చలే.
ఆహా, ఏం పద్యం నచ్చలేదే రామకోటనా?
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. వేమన పద్యాలన్నీ మంచిగా రాసిండు కానీ ఈ పద్యాన్ని ఒకటి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
గదేనే, ఎందుకు తప్పు పడుతున్నావు, ఎందుకు గండిస్తున్నావు? వేమనను అభిమానించేటోళ్ళు కోట్లల్లో ఉన్నారు జనాలు. ఇంతకు తప్పేందో ఇప్పి చెప్పరాదే అమ్మగాని.
తల్లిదండ్రులకు బిడ్డకు పేగుబంధం ఉంది, రక్త సంబంధం ఉంది. ఇవాళ కాకపోయినా రేపు తెలివి వస్తుంది, కలుసుకుంటారు, మంచిగుంటారు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు వాడిని అప్పుడే గిట్టనేమి అనంటే ఎంత బాధాకరమైన విషయం.
ఓహో, రక్త సంబంధం అనేది తెంపుకుంటే తెగేది కాదు అనుకొస్తున్నావు. అంటే ఏదో ఓ రోజు కన్నవారి గొప్పతనాన్ని అర్థం చేసుకొని మళ్ళా తిరిగి పుట్టింటి గడప దొక్కి తల్లిదండ్రులకు ప్రణమిల్లుతాడు అన్నట్ట. అంటే కొన్నాళ్ళు దూరం అయినందుకు గిట్టనేమి అనే పదం విన్నందుకు బాధపడతారు అనుకొస్తున్నావు వాజీవే. మరి పుట్టలోని చెదలు ఎవరన్నట్టే?
నీ ముఖం తెలవకపాయ్, నీ ముక్కు తెలవకపాయ్, నీ ఆస్తులు తెలవకపాయ్, నీ యొక్క కులం తెలవకపాయ్, నీ గుణం తెలవకపాయ్, నీ కోట్లు వేస్తిమి, నిన్ను ఎమ్మెల్యేని చేస్తిమి, నువ్వు అసెంబ్లీ కోతివి, AC room, AC car, AC assembly, AC parliament, AC ఇల్లు, అన్ని మీ భార్యల పైన బంగారం, నీ కొడుకుల పైన ఆస్తులు, మీ పైన భూములు, రియల్ ఎస్టేట్లు, దందాలు, కోట్లు, లక్షలు, వేల కోట్లు సంపాదించుకునేకే మేము ఓట్లేస్తాం. మళ్ళీ ప్రజల యొక్క ప్రయోజనాలను మొత్తం మర్చిపోతురి. ఎమ్మెల్యే అయినాక, ఎంపీ అయినాక మొత్తం ప్రజలను పూర్తిగా మర్చిపోతురి. మరి పుట్టలోని చెదలు మర్చిపోయినటువంటి మీరా తల్లి కూటినటువంటి కొడుక? తల్లి కూటిన కొడుకులు పుట్టలోని చెదలైతారా? నీవెవనో తెలియదు, మిమ్మల్ని మేము ఆలోచన చేయకుండా మీకు ఓట్లు వేసినాక మా ప్రయోజనాలను చూస్తామంటే నీ సుఖం చూసుకోవర్తివి. కనుక పుట్టలోని చెదలు మీరు ఎమ్మెల్యేలు మీరైతారు, పుట్టలోని చెదలు ఎంపీలు మీరైతారు, పుట్టలోని చెదలు సీఎంలు మీరైతారు, పుట్టలోని చెదలు పీఎంలు మీరైతారు. కానీ ప్రజల యొక్క అందరు గారు ఇక్కడ ప్రజల యొక్క ప్రయోజనాలను పట్టించుకోకుండా ఓట్లేసిన తర్వాత వాళ్ళని విస్మరించి దూరం పెట్టి మెడలు బట్టి గెంటేసినటువంటి మీరు పుట్టలోని చెదలైతారు. కానీ పుట్టనా గిట్టనా అనేటటువంటిది మీరైతారు కానీ పుడతారు గిడతారు చరిత్ర ఉండదు మీకు ఎప్పటికైనా. కానీ కొడుకుకెప్పుడు కూడా బిడ్డలకెప్పుడు కూడా చరిత్ర ఖచ్చితంగా ఉంటది. వాళ్ళు చివరి రోజైనా కలుసుకుంటారు, మంచి రోజైనా కలుసుకుంటారు, బాధలు వచ్చినా కలుసుకుంటారు, తెలుసుకుంటారు, ఏడున్నావని బాగున్నావని అనుకుంటారు. కానీ పుట్టలోని చెదలు మీరైతారు.
ఆహా, ఇన్నాళ్ళ ఓ పబ్లిక్ మన ఓట్లతోటి గెలిచినాక నీతిని అంటగలిపే జాతిని మంటగలిపే పాపాత్ముడు పుట్టలోని చెదలు. న్యాయానికి ఉరివేసి ధర్మానికి ఉచ్చు పెట్టే నీచ నికృష్టులే పుట్టలోని చెదలు. ధర్మాన్ని దారి తప్పించి పాపాన్ని నెత్తిన మోసి న్యాయానికి రక్షణ లేకుండా చేసిన వాళ్ళే పుట్టలోని చెదలు అంటాడు. కానీ కోపంతో తల్లిదండ్రికి దూరం అయ్యే కొడుకు ఏదో ఓ రోజు అయ్యా మన కాళ్ళ మీద వాడి పాండురంగని లేక ప్రాధేయపడతాడు. ఆ కొడుకు మీద వేమన ఎట్లా నిందేస్తాడు అని గరం గరం అవుతుండ్రు అగ్గి మీద గుగ్గిరం లేక ఈ బీసీ సంఘం లీడరు రామకోటి అన్న.